అదృష్టం అనే పదం మన జీవితంలో ఉండాలంటే పూర్వజన్మ సుకృతమైనా ఉండాలి, లేదా మన నుదుటిపైన రాసైనా ఉండాలి. ఎందుకంటే ఈ వీడియోలో కనబడుతున్న ఆయన స్వయానా మా వియ్యంకులు గారు, మా పెద్దమ్మాయికి మావయ్య గారు, మా అల్లుడు గారికి తండ్రి గారు. మనవరాలు ఇంటికి వస్తుంటే గుళ్ళోంచి మహాలక్ష్మి లేచి ఇంటికి వస్తుందా అన్నంత హడావుడి చేశారండి ఆయన. ఆ విషయం మీరు ఈ వీడియో చూస్తేనే అర్థమైపోతుంది అనుకోండి. ఇల్లంతా పువ్వులతోనే బోడకలతో ఎంత చక్కగా అలంకరించారో చూసారా. ఇంకా అదృష్టంలో చెప్పాలంటే మా పెద్దమ్మాయి దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అనే చెప్పాలి. ఎందుకంటే అమితంగా ప్రేమించే భర్త, కోపం అంటే తెలియని మామయ్య గారు. ఇక అత్తగారి విషయానికి వస్తే మా లావణ్య కన్నా ఎక్కువగా అమితంగా ప్రేమించే మా వియ్యపురాలు గారు. ఇక అర్ధమొగుడైన ఆడపడుచు గురించి చెప్పాలంటే అసలు అక్కంటే ఎలా ఉంటుందో తెలియని మా అమ్మాయికి అక్క ప్రేమను రుచి చూపించే ఆడపడుచు. ఇవన్నీ ఒక ముక్కలో చెప్పాలంటే మా అమ్మాయి దృష్టిలో తన అత్తోరింటికి వెళ్ళింది. మరి మా లావణ్య దృష్టిలో నా దృష్టిలో మాత్రం మా అమ్మాయి ఒక పుట్టిల్లు నుంచి ఇంకో పుట్టింటి లాంటి మెట్టినింటికి వెళ్ళింది. ఇక అదృష్టం విషయానికి వస్తే మన బిడ్డ పుట్టింట్లో కన్నా మెట్టింట్లో ఎక్కువ ప్రేమ దొరుకుతుంది, ఎక్కువగా పొందుతుంది అంటే ఇంకా అంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. మొన్న వీడియోలో నేను పెట్టిన సారీ చూపించినప్పుడు అందరూ కామెంట్ రూపంలో అడిగారండి, మీరు మీ మనవరాలకు పెట్టినవి చూపించారు కానీ మరి వాళ్ళ తాతయ్య పెట్టినవి చూపించరా అని. వాళ్ళైతే మా అమ్మాయికి మా మనవరాలకి పెట్టినవన్నీ చూపించాలంటే రీలు సరిపోదు, నిజంగా చూపిద్దామన్నా మా వియ్యంకుడు గారు ఒప్పుకోరు. మొన్న బారసాల ఫంక్షన్ లో మా వియ్యంకులు గారు మా మనవరాలకు పెట్టిన వస్తువులు చూపించినందుకే ఇప్పటికీ దెప్పుతా ఉంటారు, ఏంటి బావగారు ఇది అని. నేను సోషల్ మీడియాకి ఎంత దగ్గర బంధువునో మీ అందరికీ తెలిసిన విషయమే కదా. అలాగే మా బావగారు సోషల్ మీడియాకి అంత దూర బంధువు, అంటే క్వైట్లీ ఆపోజిట్ అనమాట. ఆడపిల్ల పుట్టిందనగానే చాలా వరకు కుటుంబాల్లో నొసట్లు చిట్లించుకుని ముఖాలు చెదిరించుకుని ఆడపిల్ల పుట్టడం కూడా భారంగా ఫీల్ అయ్యే కుటుంబాలను కూడా నేను చూశాను. ఎవరి కోసమో ఎందుకండి, ఆడపిల్ల పుట్టగానే నేను బాధపడలేదు కానీ భయపడ్డాను ఎలా పెంచగలను అని. వెంటనే మా లావణ్యకి రెండో కాన్పులో కూడా ఆడపిల్లనే పుట్టించాడు ఆ భగవంతుడు. ఆ ఇద్దరు ఆడపిల్ల రాకతోనూ మా జీవితంలోకి లక్ష్మీదేవి వచ్చింది, మాకు ఏ లోటు లేకుండా చేసింది. ఏదేమైనా మెట్టినింట్లో మనకన్నా బాగా చూసే అత్తమామలు దొరకడం మా అమ్మాయి చేసుకున్న అదృష్టం అయితే, అలాంటి వియ్యం దొరకడం ఏ జన్మలోనో మా లావణ్య నేను చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఆంధ్ర తెలంగాణ అమ్మాయిలు మరి మీకెలాంటి అత్తమామలు దొరికేలో సరదాగా కామెంట్ చేయండి.